చూసినాం. ధరణి ఉన్నటువంటి ఏదైతే ఉందో చాలా సమస్యలు ఉండే ధరణిలో. చిన్న చిన్న సమస్యలు కూడా ఇక్కడ ఎంఆర్ఓ స్థాయిలో అయిపోయేటువంటి సమస్యను కూడా వాళ్ళకు ఉన్నటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టి అవి ఆర్టీఓ దాకా లేదంటే కలెక్టర్ గారి దాకా పోయి ఉండే. అట్లా కూడా సమస్యలు పరిష్కారం కాకపోతుండే. ఒక చిన్న సమస్య ఒక స్టిల్ మాకే జరిగింది. ఒక ఎకరా భూమి, ఒకటే సర్వే నెంబర్లో ఒక ఎకరా భూమి ఉంటే కొంత భూమి అది మన డిపార్ట్మెంట్ రోడ్డు రోడ్డు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో ఒక హాఫ్ ఎకరేనేమో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో కూడా, ఒక హాఫ్ ఎకరేనేమో ఈ డిపార్ట్మెంట్లో మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో చూస్తుంది. ఆ హాఫ్ ఎకరా తీసుకోవడానికి దాదాపు నాలుగు సంవత్సరాలు పట్టింది. ఇది ఈ విషయం ఎక్కడంటే రేవెల్లి సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది వందల రేవెల్లి వాళ్ళు ఉండొచ్చు నాకు తెలుసు. బహుశా నాలుగు సంవత్సరాలు పట్టింది దాన్ని దాన్ని సరి చేసుకోవడం కోసం. అంటే ఈ ఒకటే విలేజ్లో ఒకటే ఈ ఒక్క సమస్య కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఇట్లాంటి సమస్యలు రైతులు నాకు తెలిసి ఈ దాదాపు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఈ భూములు ఎప్పుడైతే మన హక్కులు వచ్చినా అప్పటి నుంచి ఈ ధరణి సమస్య ఈ ధరణి వచ్చినప్పుడు సమస్య ఎప్పుడు కూడా ఎదుర్కోకపోవచ్చు బహుశా. చాలా మంది రైతులు ఉన్నారు, చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు ఇప్పుడు మైక్ ఇస్తే ఈ రోజు మొత్తం సరిపోతుంది మేడం. ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు చెప్పాలంటే మా నాంపల్లి మండలంలో గతంలో చేసినటువంటి కొంతమంది అధికారులు కావచ్చు, కొంతమంది వివిధ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బడా నాయకులు కావచ్చు, కొంతమందిని చాలా సందర్భాల్లో రైతులను ఇబ్బందులు పెట్టి చేసినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొంచెం అవి సమస్యలు పరిష్కారం అవుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పినట్టుగా ధరణిని తీసి బంగాళాఖాతం వేసిరు. ఇప్పుడు మన రైతులకు సంబంధించినటువంటి రైతు ప్రభుత్వం కాబట్టి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఏదైనా త్వరగా పరిష్కారం అయ్యే విధంగా ఏదైనా చిన్న సమస్య ఉంటే ఎంఆర్ఓ గారికి వచ్చి దరఖాస్తు పెట్టుకోవాలా, మనం మనం ఒకటి రిసీవ్డ్ తీసుకోవాలా, అది వితిన్ పదిహేను ఇరవై రోజులు సమస్య పరిష్కారం అయ్యే విధంగా భూభారతి చట్టాల్లో చాలా మార్పులు తీసుకొచ్చి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది సార్. భూభారతి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. జూన్ సెకండ్ నుంచి మనకి ఈ భూభారతి అనేటువంటి చట్టం ఇది స్టార్ట్ అవుతుంది, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ. కాబట్టి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి పరిష్కారం పై అధికారులను కోరుచున్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా మాకు మిత్రులు చెప్పారు, మేడం గవర్నమెంట్ భూములే గతంలో ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో రైతులకు వాళ్ళకి పంట వేసుకోవడానికి కావచ్చు, వేరే వేరే ఏదైనా ఓ పిల్ల పెళ్లికో, పిల్లగాని కొడుకు పెళ్లికో, బిడ్డ పెళ్లికో ఏదైనా వాళ్ళకు అప్పు సప్పు కావాలంటే దాని భూమిని బ్యాంకులో తగాదా పెట్టి వాళ్ళ లోన్ తీసుకుంటుంటారు. ఇప్పుడు అట్టి భూమిని గవర్నమెంట్ భూమి అని చెప్పేసి ఏ ఏ బ్యాంకులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు మనం లేని వాళ్ళకి ఇచ్చేదే ఎకరా రెండు ఎకరాలు భూమి ఇస్తున్నాం వాళ్ళకి. ఆ భూమిని తాకట్టు పెట్టుకోవడానికి ఎవరు ఏ బ్యాంకు తీసుకోవట్లేదు, గతంలో తీసుకొని ఉండేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక అయిపోయింది. మేము ఒక ఫైవ్ ఇయర్స్ మేము సింగిల్ విండోగా ఉన్నాం. మేము వచ్చిన తర్వాత తీసుకోవట్లేదు. ఇది చాలా మంది రైతులు చాలా కంప్లైంట్ చేస్తున్నాం మేడం. ఇది కొద్దిగా తమ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ మేడం, మా సింగిల్ విండో ఆఫీస్కు ఇక్కడ బిల్డింగ్ లేదు, సొంత బిల్డింగ్ లేదు. ఆ సొంత బిల్డింగ్ కోసం కొంత స్థలం కేటాయించమని చెప్పేసి ఎంఆర్ఓ గారికి, గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. కొద్దిగా అది తమరి ప్రాసెస్లో ఉందని తెలిసింది. కొద్దిగా ఎంఆర్ఓ గారు కూడా కొద్దిగా చేసేసి చేస్తే మన హయాంలో బిల్డింగ్ వేసుకునే వాళ్ళ మీద కొద్దిగా చేయాలని చెప్పేసి కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.